లేకండి, దయచేసి లేకండి, అర్థం చేసుకోండి. మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు మీరు అట్లా ఉండకూడదు. మీరు దయచేసి మేము చెప్పింది అర్థం చేసుకోవాలా? సరేమ్మా, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉంది. మీరు ఈ పనులు ఏమి చేయకూడదు. ఎట్లాంటివి ఆ పని మిమ్మల్ని చేయనండి. కేసులు అవుతా ఉంటాయి, ఇంకా అందరి మీద కేసులు అవుతా ఉంటాయి. అట్లయితే అవసరమా ఏంటి? ఏంటి ఉండేది? అమ్మా ప్లీజ్ మీరు అర్థం చేసుకోవాలా. చదువుకున్న వాళ్ళు సరి
వీళ్ళు ఇంటికి పోయి ఏ భరోసాతో నిద్రపోగలరు సార్?
ప్రొవోకేటివ్ గా మాట్లాడగాకు.
వాళ్ళ హస్బెండ్ చంపే ప్రయత్నం చేశారు. ఈ రోజు వాళ్ళ మీద దాడి చేస్తారు. ఒకేసారి చంపేసేయండి. ప్రశాంతంగా నెల్లూరు రూరల్ని ఏలుకోమనండి. రియల్ ఎస్టేట్ దందాలకు అడ్డం రావు, నకిలీ దందాలకు అడ్డం రావు, క్రికెట్ బెట్టింగ్ అడ్డం రావు.
ఒక్కరేనా? తొందర రమ్మని
ప్రశాంతంగా మీరు దోచుకోండి, కబ్జాలు చేసుకోండి, సెటిల్మెంట్లు చేసుకోండి.
తీసుకుంటా, నువ్వు రా, లేకపోతే నువ్వు వచ్చిపో. ఏంటి ఉండేది?
ఇక్కడ ఉన్నా చంపేస్తారు
నువ్వు అట్లా మాట్లాడగాకు, ఊరికే ప్రొవోకేటివ్ గా మాట్లాడద్దు, ప్రొవోకేటివ్ గా మాట్లాడద్దు, ప్రొవోకేటివ్ గా మాట్లాడద్దు,
సార్. సార్ ఐసీలో ఉన్నారు సార్. ఇప్పటికి ముగ్గురిని చంపారు, ముగ్గురు మీద దాడులు చేశారు. మూడో వ్యక్తి తిరుమల నాయుడు. వీళ్ళు ఇంటికి పోయి ఏ భరోసాతో నిద్రపోగలరు సార్?
ప్రొవోకేటివ్ గా మాట్లాడగాకు.
వాళ్ళ హస్బెండ్ చంపే ప్రయత్నం చేశారు. ఈ రోజు వాళ్ళ మీద దాడి చేస్తారు. ఒకేసారి చంపేసేయండి. ప్రశాంతంగా నెల్లూరు రూరల్
అంటే 2 గంటలు 3 పట్టుతుంది. మీరు మాట్లాడిన నోటి మాట మాట్లాడినంత ఈజీ కాదు అది. మీరు లెగండి, దయచేసి లెగండి, అర్థం చేసుకోండి. మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు
సార్ బయటికి పోతే చంపేస్తారు సార్.
మీరు అట్లా ఉండకూడదు. మీరు దయచేసి మేము చెప్పింది అర్థం చేసుకోవాలి. మేడం గారు మీరు చెప్పినట్టు అర్థం చేసుకోవాలి. మీరు సమస్యను పెంచొద్దు. మీరు దయచేసి ఆ పిల్ల చిన్న పిల్లల్ని ఎండలు ఎందుకు పోగొడుతున్నారు? లెగండి అమ్మా, లెగండి, అందరికీ మంచిది కాదు ఇది. లెగండి, మీరు లెగండి, మాట వినాలి. మీరు పోలీసులు మేము చెప్పినప్పుడు వినాలి. మీరు దయచేసి అర్థం చేసుకోవాలా. మీరు మీ గురించి మేము కూడా చేసే మాట వినండి.
చెప్పండి సార్, యాక్షన్ ఏం యాక్షన్ తీసుకున్నారు మాకు? ఎక్కడ సార్?
మాటేనమ్మా, మాట ఆల్రెడీ రాత్రి నుంచి మేము అదే పనులు నిద్రాహారం అందరూ ఆ పనుల్లో ఉన్నాము. ఈ కేసు సార్, కొంచెం ముందుకు రండి సార్. మా మాట ఏనండి, ఇది కరెక్ట్ కాదు. ఎలక్షన్ కోడ్ కూడా.
ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయకుండా మళ్ళీ ఇప్పుడు ఈరోజు దాడికి ప్రయత్నించాడు. ఇది కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు పేద రవిచంద్ర యాదవ్ నాయకత్వంలో ఈరోజు తెలుగుదేశం నాయకులు, చిల్లర నాయకులు అబ్దుల్ అజీజు వీళ్ళిద్దరూ కూడా కేసు ఎఫ్ఐఆర్ అయితే ఇప్పటికి కూడా పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదు? మమ్మల్ని ఏమి అభంశుభం తెలియని 7 మంది వైసీపీ కార్యకర్తల మీద ఈరోజు స్టేషన్లో పెట్టున్నారు. ఇది కేవలం కోటంరెడ్డి sridhar reddy గారి యొక్క ప్రజల్లో ఉన్నటువంటి మంచితనాన్ని ఏ విధంగా చెడపాలా?